ఇంకోటి హైదరాబాద్ సర్కిల్ పద్దెనిమిది. వాస్తవానికి ఏంటంటే షే చాలా దిక్కులలో అక్రమ నిర్మాణాలు విపరీతంగా జరుగుతూ ఉన్నా కనీసం వాటిని కదిలించడంలో ఈ అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా ఉన్నారు. ఎందుకే ప్రభుత్వానికి నిర్మాణాల వల్ల ప్రభుత్వానికి ఆదాయ మార్గంగా ఉంటది, కానీ మీ జేబులలో నింపుకోవడం కోసం ఎక్కడ అక్రమ నిర్మాణాలు వేల కొద్ది జరుగుతూ ఉంటే కనీసం స్పందించకపోవడానికి మీ ఉదాంతం ఏందో, మీ కారణాలు ఏందో ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆల్రెడీ అన్న ఆంధ్రప్రభ పేపర్లో ఇంతకుముందు మనకు వార్త వచ్చింది, సర్కిల్ ట్వంటీలో విపరీతమైన అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉంటే కనీసం అధికారులు ముద్ర నిద్రపోతా ఉన్నారు, అక్రమ నిర్మాణాలు చేసే వాళ్ళకి అండగా నిలుస్తా ఉన్నారు అని చెప్పేసి అంటారు. వీటిపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం మీ పైన లేదా? వీళ్ళని అసలు ఇలాంటి ఉద్యోగులను ఎమ్మటే చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మీరు ఏం చేస్తారా, మీరు ప్రభుత్వం మీకు బాధ్యత అయిపోయిందా, మీరు ఈ విధంగా పనిచేయండి అంటే వాళ్ళకు వత్తాసు పలుకుంటా అక్రమ నిర్మాణాలతో మీరు జేబులు నింపుకుంటా ఉన్నారు అని చెప్పేసి వార్తలు ఆ వస్తా ఉన్నాయి. ఇంతవరకు కూడా మీకు నిమ్మకు నీరెత్తినట్లే ఉన్నది. ఓ టీపీఎస్ అట ఇంత ఆంధ్రప్రభ ఆంధ్రప్రభ పేపర్లో వచ్చిండు నరేష్ అని చెప్పేసి వాళ్ళకు వత్తాసు పలుకుతాడే అని చెప్పేసి ఒక్కొక్క ఆఫీసర్ ఆ ఏందా లేదా చూద్దాం లేదా కన్నెత్తి కూడా కంప్లైంట్ ఇస్తే కన్నెత్తి కొడుతున్న సందర్భాలు ఉన్నాయి. ఇప్పటికైనా వాటిపై చర్యలు తీసుకుంటారా లేకపోతే మీ జేబులు నింపుకుంటామని చెప్పేసి చెప్తారా? ఆలోచించాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నా. మీరు పర్మిషన్ ఇచ్చిందంట, మా ఎన్ని నిర్మ ఎన్ని అంతస్తుల నిర్మాణాలు జరుగుతాయి, ఎందుకు మీరు చేయలేకపోతారు? చేస్తే దాన్ని ఎందుకు దాని వాటిపైన చర్యలు తీసుకోలేకపోతా ఉన్నారు? లేదా ప్రభుత్వానికి ఆదాయ మార్గంగా దాన్ని ఎందుకు చూపెట్టలేకపోతా ఉన్నారు? ఒకసారి మీరు ఆలోచించుకోవాలని చెప్పేసి సంబంధిత టౌన్ ప్లానింగ్ అధికారులను TRnijam నుంచి అడుగుతా ఉన్నాం సార్. ఇక్కడ మీదైతే ఇక మొత్తం ఎక్కడ ఏం జరుగుతుందో మొత్తం తీయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ అక్రమ నిర్మాణాలకు అసలు ఈ దందా ఎట్లా జరుగుతా ఉన్నది, ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని ఎందుకు మీరు రాకుండా చేస్తా ఉన్నారు, ఎక్కడెక్కడ ఎవరెవరు జీబులు నింపుకుంటారో అనే విషయాన్ని ఇక సమాజం ముందు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా అధికారులారా ఈ నిజాయితీగా పనిచేయండి, నిజాయితీగా పనిచేసి మీకు ఇచ్చేటువంటి బాధ్యత నెరవేర్చాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి మిమ్మల్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఇది మంచి పరిణామం కాదు. ఈ అక్రమ నిర్మాణాల వల్ల ఆ ప్రభుత్వం రావాల్సిన ఆదాయాన్ని గండి కొడతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారేమో ఏ విధంగా ఆ ఆదాయం రావాలి, ఏ విధంగా వీళ్ళకి జీతాలు ఇవ్వాలి, ఏ విధంగా సంక్షేమ పథకాలు అందియాలని చెప్పేసి తలాములకలు అయి ఉంటే మీరేమో మీ జేబులు రింపుకుంటారా అని చెప్పేసి ప్రజల నుంచి వ్యతిరేకత వస్తా ఉన్నది. ఇప్పటికైనా ఆలోచన చేయండి. ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు జరుగుతాయో వాటిపైన చర్యలు తీసుకోండి, లేకపోతే చర్యలు తీసుకోపోలేకపోవడానికి ఉదాంతం ఏందో మీరు చెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి అడుగుతా ఉన్నా. ఇంకో విషయం కూడా చెప్తాను సార్, ఇదే వార్తల్లో ఇంకో విషయం కూడా చెప్తాను, ఎందుకంటే అదే మన పేపర్లలో వచ్చింది. అదేంటంటే ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, దాని ఆకునూరి మురళి గారేమో డైరెక్టర్గా ఉన్నారు. ఆయనకి ఇచ్చిన పదవి రెండు సంవత్సరాలు.
వాస్తవానికి ఏంటంటే టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకించిన ఆయన కూడా ముందు వరుసలో ఉన్నాడు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి విధానం బాగలేదా, ఇక్కడ మంచిగా లేదా అని చెప్పేసి ఆయన కూడా పోరాటం చేసిన గత ప్రభుత్వం పైన ఎక్కడైనా పోరాట యోధుడే. మళ్ళీ ఆయనకు వచ్చిన తర్వాత ఆయనను ఒక మంచి బాధ్యతను ఒప్పచెప్పిండు. ఏంటిది? ఆ విద్యాశాఖకు ఆయన ఆయన చేతిలో పెట్టిండు. ముఖ్యమంత్రి గారేమో దానికి మంత్రిగా ఉన్నారు, విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. కానీ ఆయన ఇప్పుడు నీ చెప్పిన మాటలు వింటలేరా, మొత్తం నిర్వీర్యమైపోతుందని చెప్పేసి ఆయన వేరే మాటలు అంటారని చెప్పేసి అన్ని పేపర్లు రాస్తా ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా రెండు సంవత్సరాలు అధికారంలో చలమనేది ఇంకా ఇంకో సంవత్సరం ఉంటుంది, అది ఎలక్షన్ పీరియడ్ గా అటు నడుస్తూ ఉంటుంది. అంటే రెండు సంవత్సరాలలో వీళ్ళు అసలు ఏం చేస్తారు, ఎటు పోతారో అన్న ఆలోచన చేయాలి. ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి గురుకులాలలో ఫుడ్ పాయిజన్ విపరీతంగా జరుగుతూ ఉన్నాయి, వాటిపైన చర్యలు ఏందో అర్థమైతలేదు. విద్యా ప్రమాణంలో మార్పులు రావాల్సిన అవసరం ఉన్నది, అది ఇంతవరకు వస్తలేదు. మరి దీనిపైన పాపం ఆయనకి ఇచ్చినటువంటి పుణ్యకాలం కూడా గడిచిపోతా ఉన్నది. ఈ పైన కూడా ఇక ఎందుకంటే నేను చెప్పిన మాట ఇంట్లో నేనేం చేయాలి అని చెప్పేసి అంటారు. దీనిపైన కూడా ముఖ్యమంత్రి గారు కొంచెము ఆలోచించి ఆ పేదల పక్షాన, పేద పిల్లల పక్షాన ఆలోచించాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి అడుగుతా ఉన్నాం సార్. ఎందుకంటే కనీసం గురుకులాలలో చాలా దిక్కుల పిల్లలు వాళ్ళ గడ్డి పిక్కుంటా ఉన్నారు, వాళ్ళే ఊడ్చుకుంటా ఉన్నారు. మరి దానికి సంబంధించిన ఆ వ్యక్తులను పెట్టలేకపోతా ఉన్నారు. మీ పిల్లల్ని వీళ్ళు చేస్తారా సార్? ప్రభుత్వం పెద్దలందరూ అడుగుతా ఉన్నాం, మీ పిల్లలు అయితే అలా చేస్తారా? కొన్ని గురుకులాలలో కనీస వసతులు లేవు, అన్ని గురుకులాలలో ఫుడ్ పాయిజన్ జరుగుతూ ఉన్నాయి. కానీ ఎవరు దాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తా ఉన్నారో ఒకసారి ఆలోచించాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం సార్. ఇప్పటికైనా పిల్లల విద్యా వ్యవస్థను మెరుగుపరచాలని చెప్పేసి, విద్యా ప్రమాణాలు పాటించాలని చెప్పేసి ఒకసారి TRnijam నుంచి ఒకసారి మిమ్మల్ని రెండు చేతులు ఎత్తి అడుగుతా ఉన్నాం సార్. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళంతా పేద పిల్లలు, వాళ్ళంతా మేము మీద నమ్మకంతో ఆ పిల్లల్ని అక్కడ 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 ఉంచిపోయినరు. కానీ చాలా దిక్కులల్లో కొన్ని కొన్ని ఏ నీళ్ళు లేవాట అసలు పాపం. ట్యాంకర్లకు వస్తే పొద్దున వస్తే సాయంత్రం బంద్. వాళ్ళు మరి బాత్రూమ్ పోవాలన్నా మళ్ళీ ట్యాంకర్ సంపులకి వెళ్ళి ముంచుకొని పైకి పోవాలి. మరి ఆ పిల్లల కోసం ఆలోచించాను సార్. ఎందుకంటే వాళ్ళకి మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే వాళ్ళు ధనవంతుల పిల్లలు కాదు కదా, పేద పిల్లలు. కొంచెం మీరు మీరే పెద్ద దృష్టి పెట్టండి సార్. విద్యా ప్రమాణాలు పాటించాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా ఏదైతే అయితే అనుకున్నారో విద్యా ప్రమాణాలపైన ఆ విధంగా దృష్టి సారించాలని చెప్పేసి ఆలోచిస్తాను. ఎందుకంటే ఇక్కడ ఫుడ్ పాయిజన్ లేకుండా నాణ్యమైన ఆహారం అందియంగా చూడాలి సార్. ఇంకోటి ఏంటంటే ఒక రూల్స్ రెగ్యులేషన్స్ కూడా ఉన్నాయి. ఆ కనీసం అక్కడ ఒక శిక్షణమైన వంట వంట వాళ్ళని పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఆ ఫుడ్ టేస్ట్ చేయాల్సింది ఫస్ట్ ఆ ప్రిన్సిపాల్గా వాళ్ళకి పెట్టాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు నిజంగా పెడతా ఉన్నారా ఒకసారి క్షేత్రస్థాయిలో పరిశీలన చేయాలి. గతంలో మీరు ఒక మాట చెప్పిండ్రు, ఏంటంటే ప్రతి వారానికి ఒకసారి ఆ పదిహేను రోజులకు ఒకసారి అక్కడ సంబంధిత ఐఏఎస్ క్యాడర్, ఐపీఎస్ క్యాడర్ అధికారి అక్కడ పోయి సందర్శించి అక్కడ నిద్రించి ఆ సమస్యను తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి చెప్పిండ్రు. అది ఎక్కడ పాటిస్తా ఉన్నారో ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం సార్. ఇది ఈ రోజు వార్తలు. మరిన్ని వార్తలతో మేము ముందుకు వస్తాం.